నమస్తే, నేను సిరి. ram gopal varma గారి సినిమా vyuham ఏదైతే ఉందో ఆ చిత్ర అంటే ఆ చిత్ర యూనిట్కి ఇంకా రామ్ గోపాల్ వర్మకి లీగల్ నోటీసులు అందాయంటే అసలు లీగల్ నోటీసులు ఎందుకు అందాయి ఏంటనే అంశాన్ని మనకు వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే ఎన్నికలకు ముందు మనం చూస్తుంటే vyuham సినిమా ram gopal varma గారు డైరెక్షన్లో వచ్చింది. ఆ సినిమాకి సంబంధించి చిత్ర బృందానికి మొత్తానికి కూడా లీగల్ నోటీసులు పంపించారని చెప్పేసి ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. ఇంతకు ఎందుకు లీగల్ నోటీసులు పంపించారు సార్?
ఇది యాక్చువల్గా ఒక వారం కిందటి నుంచి నడుస్తుందమ్మా ఈ ఇష్యూ. అంటే వ్యూహము, అలాగే vyuham 2, శపథం లాంటి కొన్ని సినిమాలు ram gopal varma డైరెక్ట్ చేసి అప్పటి ప్రభుత్వానికి ఫేవర్గా, ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఉన్న కీలకమైన వ్యక్తులకు వ్యతిరేకంగా క్లియర్గా పిక్చరైజ్ చేయడం జరిగింది. అందులో బాగా నేను గమనించిన అంశం ఏంటంటే వ్యూహంకు vyuham 2లోనో చంద్రబాబు నాయుడు గారి అరెస్టు ప్రస్తావన వస్తుంది. అందులో ఆ ప్రస్తావన ట్రైలర్ వచ్చినప్పటికే బాబు గారు అరెస్ట్ అయ్యారు. అంటే వీళ్ళకి ముందే తెలుసా అరెస్ట్ గురించి? వీళ్ళు ముందే వ్యూహం అని వీళ్ళకన్నారు, కానీ vyuham జగన్మోహన్ రెడ్డి గారిది, ram gopal varma గారిది vyuham లాగా అనిపించింది నాకు. మీరు అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే ఆయన ఆగస్టులో 8, 9 అరెస్ట్ అయినట్టున్నారు. ఆయన అప్పుడే వచ్చిన ట్రైలర్కు, అరెస్ట్ అయిన తర్వాత వచ్చిన ట్రైలర్లోనూ ఆయన అరెస్ట్ గురించి ప్రస్తావన ఉంటుంది అందులో. అట్లాగా అంటే వీళ్ళు ముందే ప్లాన్ చేశారనమాట, vyuham పన్నారు. సో మొత్తం మీద ఈ చాలామంది చెప్పేది ఏంటంటే ram gopal varma డైరెక్టర్ అన్నారు, కానీ ఇది మొత్తానికి తాడేపల్లి ప్యాలెస్ స్క్రిప్టే, ఈయన పేరుని వాడుకున్నారు తప్ప దర్శకత్వ పర్యవేక్షణ అంతా తాడేపల్లి ప్యాలెస్దే అని కూడా చాలామంది విమర్శించారు. అందులో చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ మరీ చులకన భావంగా చూపించేట్టు అనిపించింది నాకు. అంటే ట్రైల్ అవి చూశాను. ఈవెన్ ఒక దగ్గర పవన్ కళ్యాణ్ గారికి ram gopal varma గారి క్లాస్ కూడా పీకుతున్నట్టుగా ఉంటుంది ఒక సన్నివేశం. అట్లా మొత్తం మీద కొన్ని కొన్ని వీడియోస్ మరి అవి అందులో ఉన్నాయో కట్ చేశారో తర్వాత తీశారో నాకు తెలియదు కానీ, సో మొత్తం మీద ఇవన్నీ చూస్తే ఇప్పుడు ఏదైతే ram gopal varma గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద ప్రేమ కొద్దీ, అభిమానం కొద్దీ సినిమాలు చేశారా, డైరెక్ట్ చేశారా అనుకుంటే ఏదైనా బిజినెస్సే కదమ్మా, తమ్ముడు తమ్ముడు పేకాట పేకాటే, డబ్బులు కావాలి. సో ram gopal varma గారికి సుమారుగా కోటికి పైగా అమౌంట్ ముట్ట చెప్పారంట. అది ఎట్లాగా ఈ ap fiber నెట్వర్క్లో ఉన్న ఫండ్స్లోంచి తీసి అది డైవర్ట్ చేశారని. అంటే AP fiber network ఏదైతే వాళ్ళకి ల్యాండ్ లైను, ఒక కేబుల్ టీవీ, నెట్ అన్ని 300కు 250కే కేటాయిస్తామన్న ప్రభుత్వం అప్పుడు అంతకు చంద్రబాబు నాయుడు పెట్టిన ప్రభుత్వం దీన్ని వాళ్ళు కొనసాగించింది. ఎందుకంటే వీళ్ళకి అమౌంట్ కావాలి, డబ్బులు తినడం కావాలి కాబట్టి. సో దాంట్లో భాగంగా దానికి సంబంధించింది డైవర్ట్ చేశారంట. ముందు యాక్చువల్గా సినిమా ఒప్పందం ఏంటంటే ఇది ఏదో ఒక ఓటీటీ ప్లాట్ఫామ్కి అమ్మినా లేదా యూట్యూబ్లో పెట్టినా ఒక్కొక్క వ్యూ ఎన్ని వ్యూస్ వస్తే ఒక్కొక్క వ్యూకి 100 రూపాయలు చొప్పున ఇస్తాము అన్నట్టుగా. ఒక 2000 వ్యూస్ వచ్చాయనుకోండి, 2000 ఇంటూ 100, 2 లక్షలు వచ్చాయనుకోండి, 2 లక్షలు ఇంటూ 100.
అట్లా 2 కోట్లు ఎంత అవుతుంది కదా. సో 2 కోట్లు ఆ విధంగా అమౌంట్ వచ్చేలాగా ఒప్పందం ప్రకారం చేసుకున్నారు. కానీ టోటల్గా వచ్చిన వ్యూస్ కూడా 1800 చిల్లర ఎంతో వచ్చాయంట. సో 1800 వ్యూస్కి కోటికి పైన ఎలాగిస్తారు అంటే ఒక్కొక్క వ్యూకి 11,000 10,000 చేంజ్ ఎంతో చెల్లించినట్టున్నారు. సో ఇదంతా కూడా ఏదైతే మీరు ఇట్లా అన్యాయంగా దీనికి లెక్కాజమా లేకుండా చూపించారో, లెక్కాజమా లేకుండా ఒక శాఖకు సంబంధించింది ఒకదానికి కేటాయించింది రామ్ గోపాల్ వర్మ గారికి వాళ్ళ vyuham టీంకో మీరు ఏదైతే ట్రాన్స్ఫర్ చేశారో దాన్ని మీరు తిరిగి చెల్లించని ప్రభుత్వం నోటీసులు జారీ చేసింది, లేదా కన్సర్న్ డిపార్ట్మెంటు నోటీసులు జారీ చేసింది. ప్రస్తుతం కేబుల్ చైర్మన్గా ఉన్న ఆయన కూడా దీని మీద సీరియస్గా అయ్యారు, మొత్తానికి నోటీసులు జారీ చేశారు. సో దీని మీద ఇంకా ఎక్స్ప్లెనేషన్ ఏమిస్తాడు? సింపుల్గా కక్ష సాధింపు అంటారు, కాదు కూడదంటే పరారి, కాదు కూడదంటే మధ్యంతర బెయిలు, ఇంకా కాదంటే మన పేర్ని నాని గారి లాగా పేర్ని నాని గారు రైస్ సంబంధించి కూడా స్కామ్ అయితే ఎంత అయింది చెప్పండి నేను కట్టేస్తాను అన్నాడు కదా. ఇది ఎక్కడికి లెక్క? అంటే మీ దగ్గర ఒక వస్తువు దొంగిలించుకుని వెళ్ళిపోయాను, తర్వాత ఎప్పుడో మీరు మా ఇంటికి వచ్చారు, ఏ ఇది నాదే కదా మీరు దొంగిలించి తెచ్చుకుంటే, అవునా ఇది నీదేనా, సరే దీని వాల్యూ ఎంత చెప్పు నీకు ఇచ్చేస్తాను అన్నట్టు ఉంది. అండ్ దొరికిపోయిన తర్వాత అంతే కదా.
అంటే సిగ్గు లేకుండా ఉండడం అంటారు దీన్ని.
ఇంకా దానికంటే పెద్ద పదాలు కూడా వాడచ్చు, సరే వదిలేయండి. అంటే అలాగా ఇక్కడ వీళ్ళు కూడా మేము చెల్లిస్తామని అని అంటారా, లేదంటే కేసులు హడావుడి పడలేక చెల్లిస్తామంటారా, లేదంటే మళ్ళీ తెలిసిందే కదా ఒక వారం రోజులు అబ్స్కాండ్, ఫోన్ స్విచ్ ఆఫ్, ఏమంటే షూటింగ్లో ఉన్నాను ఇంకా అక్కడ ఉన్నాను చెప్పొచ్చు, లేదు కూడదంటే నేను ఎవరిని భయపడలేదని మళ్ళీ బయటకు వచ్చి మధ్యంతర బెయిల్, దాన్ని ఏమంటే బెయిల్ అప్లై చేసుకొని బయటకు వచ్చి స్టేట్మెంట్ ఇవ్వచ్చు. రకరకాలుగా బిహేవ్ చేస్తుంటారు. చూద్దాం మరి ఆ ఫైబర్ నెట్వర్క్ వాళ్ళు గట్టిగా పట్టుకొని ఇదంతా లాగి చేస్తారా? ఎందుకంటే గత ప్రభుత్వంలో జరిగిన చాలా స్కాములు ప్రభుత్వం ఏమి చర్యలు తీసుకోకుండానే వాళ్ళ మటుకు వాళ్ళే బయటపడుతున్నారు, వాళ్ళ మటుకు వాళ్ళే బయటపడి ఒక్కొక్క స్కామ్లోంచి బయటకు వస్తున్నారు. జోగి రమేష్ గారు కానీ, పేర్ని నాని గారు కానీ, రోజా గారు, కొంతమంది చాలా ఒక్కొక్కరి మీద ఒక్కొక్క ఎలిగేషన్ అయితే నడుస్తుంది కదా. ఏది ఇంకా ఎంతవరకు ప్రూవ్ అయింది అవుతుంది అనేది పక్కన పెడితే ఒక్కొక్క సిఐడి వాళ్ళు, ఒకవైపు ఏసీబీ వాళ్ళు రకరకాలుగా దాన్ని ఎంక్వైరీ చేసుకుని ముందుకు తీసుకెళ్తున్నారు. దాన్ని వీళ్ళు రాజకీయం చేయాలి కాబట్టి ఏదో మేమేం తప్పు చేయలేదు, మేము సాంప్రదాయని అన్నట్టుగా మాట్లాడుతున్నారు. తీరా పచ్చి అబద్ధాలు ఆడుతున్నారు. కాదు కూడదంటే కక్ష సాధింపు, కూటమి ప్రభుత్వం అస్సలు పథకాలు ఏమి ఇవ్వలేకపోతుంది, ప్రజలకు మోసం చేసింది అన్నట్టు మాట్లాడుతున్నారు.
అంటే ఇప్పుడు మరి ఆల్రెడీ నా మీద ఒక కేసు ఉంది, దాని మీద తను కోర్టుకెళ్ళి తెచ్చుకున్నారు. ఇప్పుడు మళ్ళీ ఇది అసలు ఏంటి మరి ఈయన అరెస్ట్ అసలు అవుతుందా అవ్వదా? అసలు రామ్ గోపాల్ వర్మ చాలా మంది వెయిట్ చేస్తున్నారు యాక్చువల్లీ, అసలు రామ్ గోపాల్ వర్మని అరెస్ట్ చేస్తారా చేయరా? ఎందుకంటే సినిమాలు కావచ్చు, దానికి సంబంధించి ఈ సినిమాకు ఇంకో దీనికి వచ్చిన ముందు సినిమాకు మనిషి బాడీకి ఆ జంతువుల తలలు పెట్టడం ఇవన్నీ కూడా చాలా మంది అసలు నచ్చలేదు, చాలా మందికి నచ్చలేదు. ఎందుకు ఇట్లాంటి సినిమాలు తీస్తున్నారు కూడా చాలా మంది వ్యతిరేకించారు. మరి ఈయన అరెస్ట్ అవుతుందా లేకపోతే ఇట్లనే తప్పించుకొని తిరుగుతూ ఉంటారా?
ఏమో మాది నిజంగా ఏపీ పోలీసులను అడగాలి. ఎందుకంటే ఇక్కడ ఎక్యూజ్డ్ లెవెల్గా ఉన్న బన్నీని దాన్ని నిజంగా ఒక విధంగా ఆయనకి సంబంధం లేకపోయినా తొక్కిసలాట ఆయన వల్ల జరిగింది కాబట్టి ఆయన ఎక్యూజ్ చేసి అరెస్ట్ చేశారు. Of course almost all night కాకపోయినా తెల్లవారికి ఎప్పుడో రిలీజ్ అయ్యి ఇంటికి వెళ్ళారు. అట్లీస్ట్ ఈయన మరి ఈయన ఇప్పుడు ప్రస్తుతానికైతే స్టార్ డైరెక్టర్ ఏం కాదు కదా, పెద్ద డైరెక్టర్ ఏం కాదు. ఒకప్పుడు మంచి మంచి బ్లాక్ బాస్టర్ సూపర్ మూవీస్ ఉన్నాయి కానీ ఇప్పుడు లేవు. సో ఆ దిగ్దర్శకుడిగా ఆ నేము క్రేజు ఉంటే రకరకాలుగా ఎప్పుడైతే ఒక పార్టీకి ఫేవర్గా మాట్లాడడం నేర్చుకున్నారో ఆబ్వియస్లీ వేరే పార్టీ వాళ్ళు ఈయన తిడతారు. సో అలాంటి సందర్భంలో ఈయన మరి అరెస్ట్ చేయాలంటే ఈజీగా చేయొచ్చు, బట్ ఎందుకు చేయట్లేదు, ఎందుకు తాత్సారం చేస్తున్నారు అనేది కూడా డౌట్ఫుల్లే. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి కూడా పవన్ కళ్యాణ్ గారు చెప్పారంట, కొన్ని కొన్ని వ్యవహారాల్లో ఎందుకు తాత్సారం చేస్తున్నారో తెలియదు, పోలీసులు కూడా పూర్తి స్థాయిలో మనకు సపోర్ట్ చేయట్లేదు, ఇప్పటికీ గత ప్రభుత్వం సంబంధించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు, మీరు ఈ విషయంలో కొద్దిగా మీరు సీరియస్గా చూడాలి. పోర్టు వ్యవహారంలో కూడా పవన్ కళ్యాణ్ గారు రిక్వెస్ట్ చేశారట. సో అట్లాగే దీని మీద కూడా ఎవరెవరైతే ఉన్నారో అధికారులు వాళ్ళని కొద్దిగా రిక్వెస్ట్ చేసుకోవాలేమో, బాబు గవర్నమెంట్ మీదే కాదు ఇంకా మారిపోయింది, కూటమి ప్రభుత్వం వచ్చింది, కొద్దిగా ఇప్పుడే కొంచెం డ్యూటీ చేయండి అని చెప్పి రిక్వెస్ట్ చేసుకుంటే మేబీ ఆయన అరెస్ట్ అవుతారేమో చూడాలి.
అంటే ఇప్పటివరకు జనాల్లో ఒకటైతే ఉంది, ఏంటి ఇప్పటి వరకు కూడా ఏదైతే అవినీతి అక్రమాలు చేశారో వాళ్ళని అరెస్ట్ చేయలేదు. సో వీళ్ళ అరెస్ట్ ఇంకా కొంచెం లేట్ అయ్యే అవకాశం ఉందని అనుకుంటున్నారు. సో అదే జరుగుతుంది అని అనుకోవచ్చు, అంతే అంటారు?
అదే ఇప్పుడు సామాన్యుడికో న్యాయము పెద్దవాళ్ళకో న్యాయమా అన్నట్టు కాకుండా చేయాలంటే ఈయన అరెస్ట్ చేయాలి కనీసం. కాదు కూడదంటే మళ్ళీ బెయిల్ మీద తీసుకురావచ్చు. లేదు అసలు ఎందుకు ఊరికే జనాలను ఇప్పుడు వాళ్ళు ఏమంటారు, మేము అడిగిన 6 పథకాలని దృష్టి మరల్చడానికే ram gopal varma అరెస్టు లేకపోతే ఇంకోళ్ళు అరెస్టు అనే దృష్టి తీసుకొస్తున్నారు. అది ఇది నిజం కాదు అబద్ధం అని చెప్పాలనుకోండి కూటమి వాళ్ళు ఖచ్చితంగా వీని ముందు అరెస్ట్ చేయాలి. ఎలాగో వాళ్ళ నింద వేస్తున్నారు కదా, పథకాలకు సంబంధించి ఆరు పథకాలకు సంబంధించి దాని గురించి అడుగుతుంటే వీళ్ళు అరెస్ట్ వైపు వెళ్తున్నారు, ఎలాగో అలా అంటున్నారు కాబట్టి ఇప్పటికైనా వీళ్ళు అరెస్ట్ చేయాలి.
Right
లేదా వీళ్ళని వదిలేసి ఆ పథకాలనైనా అమర్చి త్వరగా దాని మీద నిర్ణయం తీసుకుని ఏదో ఒకటి చెయ్యాలి.
right
కూటమి ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వాలి.
right right.
అది.
Thank you so much.